పోలీస్ అమరవీరుల వారోత్సవాలను విజయవంతం చేయాలి అని ఇల్లందు డీఎస్పీ చంద్రభాను, సీఐ సురేష్ తెలిపారు. పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా ఇల్లందు పట్టణంలో పోలీసులు విద్యార్థులతో కలిసి సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ చంద్రభాను మాట్లాడుతూ అక్టోబర్ 21 నుంచి 31 వరకు ఘనంగా వారోత్సవాలు నిర్వహించనున్నట్లు ఎస్పీ తెలిపారు. ప్రజలు, విద్యార్థులు ఈ వారోత్సవాల్లో భాగస్వాములు కావాలి అని పిలుపునిచ్చారు. దేశ రక్షణ, ప్రజల భద్రతలో అమరులైన పోలీసుల త్యాగాలను స్మరించుకుంటూ ఈ వారోత్సవాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. విధి నిర్వహణలో అసువులు బాసిన వీరుల సేవలు, త్యాగాల గురించి ప్రజల్లో అవగాహన కల్పించడమే ఈ వారోత్సవాల ముఖ్య ఉద్దేశమని డీఎస్పీ పేర్కొన్నారు.
జనాలు వచ్చిండ్రు కానీ సైకిల్ దొరకక చాలా మంది బై వాక్ వచ్చిండ్రు. అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ప్రజలందరికీ ధన్యవాదాలు. అట్లాగే మనకు పాల్గొన్న స్కూల్ పిల్లలకు, కాలేజీ పిల్లలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జరుగుతుంది. కాబట్టి దీని ఉద్దేశం అమరవీరులకు స్మరించుకుంటా త్యాగించుకోవాల, త్యాగాలను మనం ఫలించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం.
కాబట్టి అన్యతగా భావించకుండా కొంచెం పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు గట్టిగా చేతి పైకెత్తాలి. పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు, పోలీస్. దీంట్లో ఏదైతే మనం ఈరోజు స్వేచ్ఛావాయువులు పీల్చుకొని ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎలాంటి సంఘ విద్రోహ శక్తుల బారిన పడకుండా స్వేచ్ఛగా జీవించడానికి ఎన్నో తరాలుగా లేకపోతే ఎన్నో రోజులుగా ఎంతోమంది పోలీసుల త్యాగాలు చేస్తే కానీ మనకి ఇలాంటి ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి సమాజం ఏర్పడలేదు. కాబట్టి వాళ్ళందరి యొక్క ప్రాణ త్యాగాలను మనం స్మృతిలో ఉంచుకొని భవిష్యత్తులో కూడా మంచి సమాజం ఏర్పాటు చేసుకోవడం కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని, ఆ అమరుల త్యాగాల ఫలితాన్ని లేకపోతే వాళ్ళ త్యాగాలను వృధా కానీయకుండా ఖచ్చితంగా మంచి సమాజం కోసం పాటుపడాలని ప్రతి ఒక్కరు పౌరులుగా, పోలీసుగా ప్రతి ఒక్కరు బాధ్యత వహించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇల్లందు సబ్ డివిజనల్ అధికారి చంద్రబాబు సార్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వీరులకు.
పోలీస్ అమర వీరులకు జోహార్! పోలీస్ అమర వీరులకు జోహార్! ఎన్నో సంవత్సరాల నుంచి మా పోలీస్ వీరులు ప్రాణత్యాగాలు చేసిన సందర్భంగా 21 నుంచి, ఈ నెల 21 నుంచి 30వ తారీఖు దాకా మనకు పోలీసు అమరవీరుల దినోత్సవం అని చెప్పేసి నిర్వహించడం జరిగింది. చనిపోయినాడే యుద్ధంలో ఒక్కరోజు వాళ్ళ గుర్తు కోసం చేద్దామని చెప్పేసి 21st October మనకు కేటాయించింది. ఆ 21st October నుంచి ప్రతి సంవత్సరం జనవరి 26, ఆగస్టు 15 ఎట్లా చేసుకుంటారో మనం 21st October కూడా అట్లాగే చేసుకుంటాం. కాబట్టి దీని ఉద్దేశం ఏంటంటే, 1959లో చైనాలో చనిపోయింది. అక్కడ ఉన్న సిఆర్పిఎఫ్ కానీ సెంట్రల్ ఫోర్స్ కానీ చనిపోవడం జరిగింది. దాని తర్వాత అంచెలంచెలుగా ఆ గాలి మనకు కూడా చనిపోయి మన దగ్గర కూడా చాలా మంది అమరులైనారు. దాని ఉద్దేశంతో ఈ 21st October నిర్ణయించడం జరిగింది. దాంట్లో ప్రోగ్రామ్ గా ప్రతిరోజు ఏదో ఒక చోట ఏదో ఒక ప్రోగ్రాం నడుస్తున్నది. ఈ రోజు ర్యాలీ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. రేపు 31వ తారీఖు నాడు, 30 తారీఖు నాడు రక్తదాన శిబిరం కూడా ప్రోగ్రాం ఉన్నది. అట్లాగే ఈ రోజు మనకు ర్యాలీలో పాల్గొనడానికి చాలా మంది వస్తున్నారు, కానీ ఈ రథం దొరకట్లేదు. సైకిల్ అనేది దొరకకుండా పోయింది సమాజంలో. పోంగ పోంగ ఇది కూడా చిన్నపిల్లలే వాడుతున్నారు కానీ పెద్దోళ్ళు వాడట్లేదు. కొన్ని దేశాల్లో సైకిల్ మీద చాలా ఒక వారంలో ఒక రోజు దీని మీదనే కేటాయించారు. కానీ మన దగ్గర మాత్రం సైకిల్ దొరకడానికి మా వాళ్ళు పొద్దున్న నుంచి కష్టపడితే ఒక 50 సైకిళ్ళు దొరకలేదు. కాబట్టి ఈ రోజు జనాలు వచ్చిండ్రు కానీ సైకిల్ దొరకక చాలా మంది బై వాక్ వచ్చిండ్రు. అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు ఈ కార్యక్రమం మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో మనం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి దీని ముఖ్య ఉద్దేశం అమరవీరులకు స్మరించుకుంటా త్యాగం, వాళ్ళ త్యాగాలను మనం ఫలించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఇల్లందు పోలీసులకు మరియు ప్రజలందరికీ ధన్యవాదాలు. అట్లాగే మనకు పాల్గొన్న స్కూల్ పిల్లలకు, కాలేజీ పిల్లలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.